నువ్వుంటే నా జతగా సీరియల్ ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. గుళ్ళో మిథున దేవా కూర్చుని ఉంటారు. ఇక మిథున దేవా చేతికి తాడు కడుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ నాకు నచ్చవు మిథున అని దేవా అంటూ ఉంటాడు. దానితో మిథున, కొన్ని ముడిపడే ముందు మొదట మనకి నచ్చవు దేవా, కానీ అవి మన జీవితంలో తెంచుకోలేని, ఎప్పటికీ తెగిపోలేని బంధంగా మారిపోతాయి దేవా. నీ జీవితంలో నాకు భార్యస్థానం ఇవ్వడం కలలో కూడా జరగదు అని నువ్వు అన్నప్పుడు ఏదో ఒక రోజు నువ్వు భార్యస్థానం ఇస్తావని బలంగా నమ్మాను. ఆ నమ్మకానికి సజీవ సాక్ష్యమే నువ్వు నాతో కలిసి మా ఇంటికి రావడం. నీలో చాలా మార్పు వచ్చింది దేవా, అది నా మనసుకు తెలుస్తుంది. కానీ నీ మార్పు విషయంలో చాలామందికి అనుమానం ఉంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నీతో చెప్పినప్పుడు నువ్వు మౌనంగా ఉన్నావే తప్ప సమాధానం చెప్పలేదు, ఏం మాట్లాడలేదు. నీ మీద నిజంగా ప్రేమ ఉంటే ఆ మాట తన నోటితో చెప్పమని మా నాన్న అన్నప్పుడు కూడా నువ్వు మౌనంగానే ఉన్నావు. నీ క్యారెక్టర్ మా నాన్నకి అర్థమయ్యేలా చేయడం కోసం నిన్ను ఒక వారం రోజులు మా ఇంటికి తీసుకురావడానికి ఒప్పుకోమని మా నాన్నని అడిగినప్పుడు కూడా నువ్వు మౌనంగానే ఉన్నావు. అదే మౌనంతో మా ఇంటికి వచ్చావు. కానీ నీ మౌనం వెనక నన్ను వదిలించుకోవాలని ఆలోచన ఉందేమోనని కొంతమంది అనుమానం పడుతున్నారు. కానీ నాకు నమ్మకం ఉంది దేవా, నేను నమ్ముతున్నాను. నాకు అలాంటి అనుమానం ఏమీ లేవు. కానీ ఎందుకో ఎందుకో నీ మౌనం నన్ను భయపడుతుంది దేవా అని మిథున అనేసరికి దేవా ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు. నేనంటే ప్రేమ ఉండబట్టి, నన్ను భార్యగా అంగీకరించబట్టే నువ్వు మా ఇంటికి రావడానికి ఒప్పుకున్నావని నేను నమ్ముతున్నాను. కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను దేవా అని ఒక ఆడపిల్లగా సిగ్గు విడిచి నేను నీతో చెప్పిన తరువాత కూడా నువ్వు ఎందుకు సమాధానం చెప్పట్లేదు? నీ మనసులోని అభిప్రాయాన్ని ఎందుకు బయటపెట్టట్లేదు? ప్రస్తుతం ఈ ప్రశ్నలన్నీ నన్ను వెంటాడుతున్నాయి దేవా. నీ మౌనం వెనుక కారణం ఏదైనా అయితే పర్వాలేదు, కానీ నన్ను వదిలించుకోవడానికి అయితే మాత్రం నేను తట్టుకోలేను దేవా అని మిథున ఎమోషనల్ అవుతుంది. నిన్ను భర్తగా మా నాన్న అంగీకరించడం కోసం నేను మా నాన్నని చాలా బాధ పెట్టాను. దయచేసి నీ మీద నాకున్న నమ్మకాన్ని ఓడించకు. దయచేసి నన్ను అందరి ముందు తలదించుకునేలా చేయకు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ పవిత్ర బంధాన్ని ఎగతాళి చేయకు అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మిథున. ఇక మరోవైపు దేవా పరిగెత్తుకుంటూ ఒక ప్లేస్లోకి ఒంటరిగా వచ్చి, మిథున, ఇందాక నువ్వు నా మౌనం భయపెడుతుంది అన్నావు కదా, నా మౌనం వెనుకున్న ఎమోషన్ ఇది అంటూ, నా మౌనం వెనక ఉన్న మనసులో సంఘర్షణ ఇది, Mithuna I love you, Mithuna I love you అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు దేవా. ఇక అక్కడే ఉన్న ఆదిత్య అదంతా కూడా గమనిస్తూ దేవా దగ్గరికి వస్తాడు.
భయ్యా, నువ్వు మిథునాన్ని ప్రేమిస్తున్నావా? మిథునా నీ జీవితంలోకి రావడం అస్సలు ఇష్టం లేని నువ్వు తనని ప్రేమిస్తున్నావా? చాలా షాకింగ్గా ఉంది భయ్యా, అస్సలు నమ్మలేకపోతున్నాను అని ఆదిత్య అనేసరికి, దేవా, నన్ను నేనే నమ్మలేకపోతున్నాను. నేను నేనేనా? నాలో ఇంత మార్పా అని నాకే ఆశ్చర్యంగా ఉంది. ఒక రౌడీగా నా జీవితం ఏ క్షణం ఎలాగైనా మారొచ్చని, ఏదో ఒక ప్రమాదంలో పడొచ్చని నాకు తెలుసు. అందుకే నా జీవితంలో ప్రేమ అనే మాటకి, ప్రేమించే వ్యక్తికి చోటు లేదని నిర్ణయించుకున్నాను. కానీ ప్రేమ ఎంత విలువైనదో, ప్రేమలో ఎంత శక్తి ఉంటుందా అని నాకు అర్థమయ్యేలా చేసిన వ్యక్తి మిథున. మిథున నేను ప్రతి క్షణం అసహించుకుంటున్నాను. మా ఇంట్లో నుంచి గెంటేయాలని చాలా మిథునాని నేను ప్రతి క్షణం అసహించుకున్నాను. మా ఇంట్లో నుంచి గెంటేయాలని చాలాసార్లు ప్రయత్నించాను. కానీ ఎందుకో గెంటేయలేకపోయాను. అందుకు కారణం నాకు అప్పుడు అర్థం కాలేదు. కానీ నాకు నచ్చని, నన్ను ద్వేషించే మనిషితో ప్రయాణం చేశాను. ఆ ప్రయాణానికి అర్థం ఇప్పుడు అర్థమయ్యింది. మిథున ప్రతిసారి నన్ను అడిగేది, నాతో ఏమైనా చెప్పాలా, నాతో ఏమైనా చెప్పాలా అని. ఇందాక గుడిలో కూడా నీ మౌనం నన్ను బాధ పెడుతుంది, భయపెడుతుంది అని మిథున అడిగిన ప్రతిసారి నేను నిన్ను ప్రేమిస్తున్నాను మిథున అని దిక్కులు దద్దరిల్లేలా చెప్పాలనుకున్నాను. కానీ గుండెలోని మాట గొంతు దాటలేపోయేది. అందుకు కారణం ఒక తెలియని పశ్చాత్తాపం. మిథునాని ఎంత బాధ పెట్టానో, తనని ఎంతలా కన్నీరు పెట్టించానో, నా కోసం నేను తన మెడలో తాళి కట్టిన తాళి కోసం తన అద్భుతమైన భవిష్యత్తుని త్యాగం చేసి వచ్చేసింది. అలాంటి యువరాణిని నేను నేల మీద పడుకోబెట్టాను. తనకు ముద్ద అన్నం పెట్టలేదు, ఒక గ్లాసు మంచినీళ్లు కూడా ఇవ్వలేకపోయాను. గుళ్ళో ప్రసాదం తిని అర్ధాకలితో బతికింది. తనని చూసి తెలివి తక్కువదనుకున్నాను. కానీ అదంతా ప్రేమ అని తెలుసుకోవడానికి నాకు ఇంతకాలం పట్టింది. మిథున కళ్ళల్లోకి చూస్తుంటే తనని నేను బాధ పెట్టిన సంఘటనలే గుర్తొస్తున్నాయి. ఆ పశ్చాత్తాపం నన్ను కాల్చేస్తుంది. అందుకే నా మనసులోని ప్రేమని మిథునకి చెప్పలేకపోతున్నాను. చెప్తేనే కాదు, చూపిస్తే కూడా ప్రేమని మొన్నొకసారి మిథున అంది, చూపిస్తాను భయ్యా, తన మీద నాకున్న ఆకాశమంత ప్రేమను ప్రతిక్షణం చూపిస్తూనే ఉంటాను. మిథునాకి నా ప్రేమను ఎంతలా చూపిస్తానంటే ఈ గుండె కొట్టుకునేంత వరకు, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మిథునా చేతిని విడిచిపెట్టను. తన కోసం, తనతో కలిసి బతకడం కోసమే బతుకుతాను అనేసి దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా మాటలకు ఆదిత్య మండిపడిపోతూ ఉంటాడు. ఇక వస్తూ వస్తూ దారిలో మల్లెపూలు కనపడేసరికి మిథునాకి మల్లెపూలంటే చాలా ఇష్టమని గుర్తు చేసుకుని తన కోసం మల్లెపూలు కొని తెస్తాడు. ఇక రూమ్లో ఒంటరిగా కూర్చుని మిథున ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దేవా మల్లెపూలు తీసుకుని రూమ్లోకి ఎంట్రీ ఇస్తాడు. కానీ ఆ మల్లెపూలు కనపడకుండా చేయి వెనక్కి పెట్టుకుంటూ ఉంటాడు. ఇక మిథున దేవాని చూసి, వచ్చేసావా దేవా, ఇందాక నుంచి నీకోసమే వెయిట్ చేస్తున్నా, ఉండు ఒక్క నిమిషం భోజనం రెడీ చేస్తాను అనేసరికి, అది కాదు మిథున, నీకు నీకు అని నసుకుతూ ఉంటాడు. ఏంటి దేవా చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంది మిథున. అంటే అది నీకోసం అని నసుకుతా, మిథున నీకు మల్లెపూలంటే చాలా ఇష్టమని తీసుకువచ్చాను, ఇవిగో తీసుకో అని దేవా అనేసరికి మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకు తీసుకొచ్చావు అని మిథున అడిగేసరికి, అదేంటి అలా అంటావు, నీకు పూలంటే ఇష్టం కదా, అందులోనూ మల్లెపూలంటే నేను నీకు ఇస్తే ఎక్కడలేని సంతోషం అన్నావు కదా అని అంటాడు దేవా. జస్ట్ మొక్కుబడిగా కొనిస్తే కాదు దేవా, నా మీద ప్రేమతో కొనిస్తే అది నాకు ఎప్పటికీ మర్చిపోలేని గుర్తుండిపోయే సందర్భం. ఈ విషయం చెప్పు, నా మీద ప్రేమతోనేనా నాకు పూలు తీసుకొచ్చావా అని మిథున అడుగుతుంటే దేవా ఏం సమాధానం చెప్పకుండా సిగ్గుపడుతూ అలా నుంచుని చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆదిత్య దేవా దగ్గరికి వచ్చి నీతో కొంచెం మాట్లాడాలి భయ్యా అని పిలుచుకుని వెళ్తాడు. దాంతో దేవా చెప్పు ఆదిత్య, నాతో ఏం మాట్లాడడానికి పిలిచావు అనేసరికి, నాకు మిథున కావాలి భయ్యా, మిథునాని నా చేతిలో పెట్టడానికి నీ చేతిలో ఎంత డబ్బు పెట్టాలో చెప్పు భయ్యా అని ఆదిత్య అనేసరికి దేవా ఆదిత్య కాలర్ పట్టుకుని, ఒరే ఏం మాట్లాడుతున్నావురా, మిథున నా ప్రాణం రా అని అంటూ ఉంటాడు. Thank you so much for watching.